பொன்னவித்திந்த நீ வந்தாய்.
இம்மாயம் வல்ல பிள்ளை நம்பி உன்னை என் மகனே என்பர் நின்னால் அம்மா உன்னை அறிந்து கொண்டேன்.
மயன்மனை செய்த மரபின் போய் பொய்யார்
பொய்யா உன்னை புறம்பல பேசுவார்.
స్వజాజప్యాయస్వ వర్ధిషీమహే చ వయమాజప్యాసిషీమహే. మనో జ్యోతిర్జుషతామాజ్యస్య బృహస్పతిరాయజ్ఞమిమందానోదు అరిష్టం యజ్ఞజ్ఞాసి మిమందాధాతు విశ్వే దేవాస ఇహ బభూవతర్హయో భూత్వా దేవారవహత్వా జీగంధర్వ నర్వాసురా నశ్యో మనుష్యాన్ సముద్ర ఏవాస్య బంధుః సముద్రో యోనిః.
స్వామి దేవస్థానం యాదగిరిగుట్ట, యాదాద్రి భువనగిరి జిల్లా బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు మూడవ రోజు. మూడవ రోజు నాడు స్వామివారు మత్స్యావతారంలో ఊరేగింపు జరిగింది. ఈ సాయంత్రము శేషవాహన సేవ ఉంటుంది. భక్తులందరూ ఈ కార్యక్రమాలకు వచ్చి స్వామివారి దీవెనలు తీసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాము. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు చేయాలని నిర్ణయించాము. దాని ప్రకారంగానే మేము వెళ్తున్నాము. మీ అందరి సహకారం కూడా కోరుకుంటున్నాము.
సార్ సార్ నమస్తే సార్.
మళ్ళీ
వేంచేపు మండపంలో ఎండలో నిలబడారు సార్.
వేపించాము, ఇంకోటి కూడా వేస్తున్నాము. సరే.